మా దగ్గర ఈరోజు ఏంటిది బేట, మాఘమామాస రోజు.
ఈరోజు మా మమ్మీ
అది నిన్న ఎగ్జిబిషన్ వెళ్ళినాం కానీ ఈరోజు పూరి ఏం చేసినాం మనం?
పూరి.
పూరి. ఇది తర్వాత స్నానాలు చేసుకొని గుడికి, ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళాలి.
ఫస్ట్ ఫస్ట్ కొత్త చేసుకొని బాబు ఫస్ట్ కొత్త చేసుకొని గుడికి పోయి స్నానం చేసుకొని పోవాలి.
ఈ రోజు నుంచి అవును, కొత్త డ్రెస్ నిన్న కొన్నాయి, ఈ రోజు వేసేసుకోవాలి అంతేనా?
అంతే.
అట్లా
నాకు కూడా చేసుకోలే.
నేను కూడా తెచ్చుకున్నా, కానీ నేనేమి వేసుకోను ఈరోజు.
కానీ
ఈరోజు పూజ చేసా కదా, నేను చీర కట్టుకుంటా
ఎందుకు అమ్మాయి అది చీర కట్టుకో.
రోజు. సరేనా? చెల్లెలు ఏం చేస్తుందో చూద్దామా? అన్నదట్టు ఎందుకన్నా?
ఈరోజు మా అమావాస్య. ఈడొకటి శివుని టెంపుల్ ఉంది కాశీబుగ్గ అని చెప్పేసి జియాగూడ దగ్గర. ఆ గుడి వాటర్ ఎక్కడికి వెళ్ళొస్తే కొంచెం స్పెషల్ ఉందట, చూపిద్దామని చెప్పి అయితే పోతున్నాం మా ఫ్యామిలీకి. ఇక్కడ దగ్గర రాక్షర అయ్యో
చేసుకున్నాం.
సర్ప్రైజ్, మీకు కొత్త డ్రెస్ వేసుకున్నామంట. ఎగ్జిబిషన్లో వేసుకుందామే,
నాంపల్లి ఎగ్జిబిషన్.
నాంపల్లి ఎగ్జిబిషన్. అది చెవులో పెట్టుకుంది అయితే తీసం లేదు, పొద్దున్న రాత్రి దాకా అదే పెట్టుకుంటుంది.
చాలా వస్తుంది.
చెవులు వస్తున్నాయా? ఎచ్చా ఉంది అది పెట్టుకుంటే. ఇగో ఈమె ఇట్లా రెడీ అయింది చిన్న ఆమె. కావేరీ అవుట్ఫిట్ ఎట్లుంది? 350 రూపీస్ ఓన్లీ డ్రెస్ మంచిగా ఉంది నిజంగా, బాలే. ఇది ఓన్లీ 50 రూపీస్. మంచిగా ఉన్నాయి, క్వాలిటీ బాగున్నాయి.
అంటే పైసలని కాదు కానీ పోయినందుకు కొన్నాము, బాగున్నాయి. ఇంత తక్కువ అమౌంట్లో రావడం, క్వాలిటీ కూడా అన్నీ బాగున్నాయి. ఇప్పుడు క్యాష్
ఆన్లైన్ ఓకే, ఆన్లైన్లలో చూస్తున్నాం కానీ ఆన్లైన్ కంటే ఆఫ్లైన్లో గిట్లా మంచిగా ఉంటాయని తెలిసింది అడిగిపోయినాక.
నిన్న అక్కడ వెళ్ళి, నిన్న అక్కడ
పింక్ లవర్ ఏమే పైన, ఇది పింకే, ఇది పింకే, బొట్టు గిట్ల పింకే.
ఎప్పుడు వేయలేము మ్యాచింగ్ స్టిక్కర్ కావాలని చెప్పి వేసుకుంది బావా.
సరే పోదాం, ఎడికి పోదాం ఇప్పుడు?
కాశీబుగ్గ శివుడు.
ఏముంది ఆడ స్పెషల్? పోయి చూసేద్దాం. ఇంతకుముందు పోయినావా ఎప్పుడైనా?
పోయినా, పెళ్ళి కాకముందు పోయినా.
పోయినావా? మంచిగుందా? అవునా, నేను పోలే. అయితే పోదాం పా, మళ్ళీ చూసేసి వద్దాం.
ఇది నిన్న నాంపల్లి పోయినందుకు పొద్దున్నే స్నానాలు పూజ నదిలో చేయాలంటారు, కానీ ఇంట్లో అయినా చేసుకోవచ్చు అంట. కానీ పూజ పిల్లలను పట్టుకొని పూజ చేసేసరికి టైం ఎంత అవుతుందో తెలియదు.
ఈవినింగ్ అవుతుంది, 7 అవుతుంది, 6:30 అవుతుంది, 6:30.
ఇప్పుడు సాయంత్రం మేము ఈ బ్లాగ్ చేస్తున్నాం.
పా.
పొద్దున్న నుంచి
ఇక మా ఇంట్లో పూజ అయితే అయిపోయింది, పూజ కంప్లీటెడ్. ఇక్కడ ఇంకా ఇక్కడ.
సాయంత్రం పూజ అయింది, ఎందుకంటే పిల్లలతోటి కాలే. పొద్దున్న నుంచి పూరి అని పులిహోర అని అవే.
ఆవు నువ్వు మాట్లాడంటే మాట్లాడక, మేము మాట్లాడుతా అంట. మాట్లాడు బేటా.
ఈమె ఎట్లుంది? బాయ్లా ఉందా గల్లా ఉందా? ఎట్లా కొరుకుంటుంది చూడు, ఆ ఉన్న పండ్లు కూడా పోతాయి. ఓ చూడు, ఓ నో నో,
అమ్మో ఎందుకు బేటా అంత గట్టి కొరుకుతున్నావు?
ఓ ఎందుకు సౌండ్ మీకు వస్తుందా?
జరావు గులుగులు అవుతున్నట్టు కొత్త వస్తున్నాయి. పాపోదాం
స్టార్ట్ అయిదాం.
బా, ఎంత మంచిగా వస్తుంది అవుట్ఫిట్, my outfit మంచిగా ఉంది, మంచిగా
ఏమైందంటే చూపెట్, ఆమె డాన్స్ చేస్తుందో.
వైట్ డ్రెస్. డాన్స్ చేయబెట్ట.
బొంబాయికి రాను జై, రాను
బొంబాయి రాను రాను బొంబాయికి రాను, డాన్స్ చేయి.
రాను.
రాను బొంబాయికి రాను. చెయ్యి ఇట్లా చేసుకుంటా పోతూనే ఉండాలి ఇక ఇంటి దాకా. అట్లా చేసుకుంటా మన ఊరు దాకా పోవాలి.
మనం పోయేసరికి లేట్ అవుతుంది. అది
జియో కూడా పోతున్నాం మేము ఇప్పుడు, జియో కూడా పోదామా? డాన్స్ చేయబెట్ట. రాను బొంబాయికి రాను జై,
రాను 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 రాను.
బొంబాయికి రాను. అట్లనే చేసుకుంటూ వచ్చేసి మన గుడి దాకా వచ్చేసేయి, మేము బండి పైన పోతాం సరేనా?
నాడు ఇక ఏమైనా తీసుకో, ఏమైనా తీసుకో ఒకసారి.
సరే పా.
డాడీ నన్ను ఫోటో తీయవా?
ఇలా జారుతుంది బాబా, మెల్ల జారుతుంది.
సరే జయ
గర్భగుడిలో దేవుడు నంది పైకి ఉంటే శివుడేమో లోపల ఉన్నాడు. ఆ లోపల నుంచి ఎప్పుడు అభిషేకం జరుగుతూనే ఉంటుంది. వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. గర్భగుడి నుంచి పైకి రాగానే ఇక్కడ పక్కన అమ్మవారు, శివుడు, గణపతి స్వామి ఉన్నాయి. ఇంకా కొంచెం పక్కన గృహల లోపల కూడా శివుడు ఉన్నాడు. ఒకసారి మీరు అది చూడండి. మాకు కూడా తెలియదు కానీ వేరే వాళ్ళు వెళ్తుంటే నేను చూసినాం, లోపలికి వచ్చినాం. అమ్మవారు అంతా మంచిగా ఉంది, బాగుంది. పాత గుడి చాలా బాగుంది అమ్మవారు చూడడానికి. దొడ్డు ముక్కులు. ఎక్కడికి వచ్చినమ్మా? జేజ ముక్కు
ఇట్లా మొక్కాలి, ఇట్లా చూపిస్తా బిడ్డ.
అది ముక్కు. అక్షర జేజ మొక్కు బేట, మళ్ళా మొక్కు కింద ఇట్లా మొక్కాలి కింద. ఇగో ఇక్కడ శివునికి మొక్కు దూదా జేజ మొక్కు, కాళ్ళ దగ్గర మొక్కు. అట్లా రెండు చేతులతోటి. బాగుందా? కాశీబుగ్గ టెంపుల్ పాత టెంపుల్ ఇది, చాలా పాత.
నేను తీసుకురాలే బేట, దేవుడే మనకి ఇస్తాడు.
మేము కాశీబుగ్గ టెంపుల్కి వెళ్ళినాం. ఇక్కడ శివుడు స్వయముగా వెలిసిండు. ఆయన దగ్గర పాదాల దగ్గర నీళ్ళు ఎప్పటికి వస్తూనే ఉంటాయి, ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. ఇది పొద్దు నుంచి మార్నింగ్ నుంచి అన్నదానం అయింది. కానీ మాకు లాస్ట్లో మాకే దొరికింది, మా అదృష్టం అనుకోవాలి. ఇక మేము తినేసి ఇంటికి వెళ్ళినాం. ఇది కొంచెం దొరికినా అదే చాలు మాకు. కానీ దేవుని అనుగ్రహం మాకు ఉందనిపించింది. అన్నదానం దొరికింది, తినేసి ఇంటికి వెళ్ళినాం.
ఎట్లుంది అక్షర? ఎట్లుంది? ఏమేమి ఉన్నాయి అలా? ఏమేమి ఉన్నాయి? మెల్లదినే మెల్లదినే కుక్కుకుంటున్నా. ఎవరైనా గుంజుకుంటురా అక్షర? గుంజుకుంటురా? మళ్ళీ ఎందుకంత మెల్లగా తినవచ్చు కదా. ఇంకా ఇప్పిస్తా కానీ నేను, ఇంకా ఇప్పిస్తా కానీ ఇంకా తీసుకుంటా బేటా, మెల్లగా తిను.
పడిపోతున్నాయి.
పడిపోతున్నా, గట్టిగా చెప్పు, వినబడతలేదు.
పడిపోతున్నాయి.
అవునా, సరే. కళ్ళు ఎంత పెద్ద ఉన్నాయి మమ్మీని. అమ్మ గవ్వలా ఉన్నాయి, పెద్ద గవ్వలాగా. గవ్వలు గవ్వలు ఉంటాయి చూడు, పాచిక గవ్వలు. బాతుకాన్లో తిని. చి చి ప్లీజ్ నాకు కావేరికి.
వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. jalsafamili.